మన PRODDATUR ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ ఊహించిన దానికంటే ఎక్కువగా ఓట్లేసి తెలుగుదేశం పార్టీ, జనసేన, మరి బీజేపీ పార్టీ అభ్యర్థులు గెలిపించింది. మన PRODDATURలో అయితే 23,000 ఓట్లు నాకు వేసినారు. అంతటి ప్రేమాభిమానాలతో ఆదరించి నన్ను కావాలని కోరుకొని వాళ్ళే టికెట్ ఇప్పించుకున్నారు. ఐవీఆర్ సర్వేలు కానీ మామూలు సర్వేలు కానీ వాళ్ళే టికెట్ ఇప్పించినారు. వాళ్ళే ఈరోజు ఓట్లేసి గెలిపించినారు. సర్వదా PRODDATUR ప్రజలకు కృతజ్ఞతగా ఉండి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఎవరైనా నాతో వచ్చి మాట్లాడచ్చు, ఎవరైనా నా దగ్గరికి వచ్చేదానికి ఎవరు అవసరం ఏమి లే, ఎవరో వచ్చినా మాట్లాడచ్చు. మీరు రండి, మీ సమస్యలను చెప్తా, ఎవరితోనైనా కూడా పరిష్కారం న్యాయమైన పద్ధతిలో పరిష్కారం చేసేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీకు PRODDATUR ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత భారీ స్థాయిలో ఓట్లేసి 23,000 ఓట్ల ఆధిక్యత నన్ను గెలిపించిన PRODDATUR ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, ప్రతి ఒక్కరిని మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటా. భవిష్యత్తులో మీ అందరి సహాయం, ఎటువంటి సహాయం కావాలనే చేసేదానికి తప్పకుండా ఉంటాం. న్యాయబద్ధమైన సహాయం చేయడాంట్లో ఎక్కడ కూడా వెనుకాడే ప్రసక్తి లేదు. ఎవరితోనైనా మాట్లాడి చేయగలుగుతాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని రకాల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, అదే పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ పార్టీ వాళ్ళైనా అందరి సహకారంతో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాము. రాష్ట్ర ప్రభుత్వానికి సంపూర్ణంగా సహకారం అందిస్తాం. మన PRODDATUR అన్ని రకాల అభివృద్ధి చేసేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తానని కూడా మీకు తెలియజేస్తున్నాను.